శ్రీ మాత్రే నమః. శ్రీ మహాగణప గణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. SIMHARASI PANCHANGAM ఛానల్లోకి స్వాగతం. ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి అక్టోబర్ రెండు విజయదశమి పర్వదినాన అందరికి కూడా శుభాకాంక్షలు. మరి అక్టోబర్ రెండు విజయదశమి మనకి వస్తుందండి. మరి విజయదశమి రోజున విజయ ముహూర్తం మరి ఏ విధమైనటువంటి టైమింగ్లో ఉంటుంది, మరి విజయ ముహూర్తంలో ఏం చేస్తే మీరు ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే దక్కుతాయి. మరి విజయదశమి రోజున జమ్మి చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి అప్పులు ఉన్నా సరే మీకు ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఈరోజు జమ్మి చెట్టు దగ్గర చేసేటువంటి పూజ ఎలా శత్రు బాధల్ని, దృష్టి దోషాల్ని, ఎదుటివారి యొక్క ఏడుపులు, అప్పుల సమస్యలు వీటన్నిటి నుంచి కూడా సులభంగా బయటపడవచ్చండి. ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసే ముందు ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారు మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, మరియు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, మరియు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినవారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. ఈ సింహరాశి రాశి చక్రాల్లోనే ఐదవ రాశి. మరి ఈ రాశి వారు ఎప్పుడు చూసినా సరే, ఏ పని అనుకున్నా సరే, మరి ప్రత్యేకించి కూడా ఎప్పటికెప్పుడు వీటన్నిటిని, ఈ సమస్యలన్నింటిని కూడా బయటపడవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీ గురువారం మనకి విజయదశమి వచ్చిందండి. మరి విజయదశమి రోజున విజయ ముహూర్తం అనే ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్త గొప్పతనం ఏంటంటే సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని మనకి కొద్దిగా భవిష్య పురాణంలో కానీ, అలాగే కొన్ని కొన్ని శాస్త్ర గ్రంథాలలో కానీ మనకి చెప్పడం అయితే జరిగింది. శ్రీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవికి కూడా ఈ విజయ ముహూర్తం గురించి అనుగ్రహించినట్లుగా, మరి అలాగే ఆ విజయ ముహూర్తంలో ఏ పనులు చేస్తే వీరికి చక్కగా ఉంటుందనే దాని విషయంలో కూడా ఇచ్చినట్టుగా మనకి చెప్తుంది. మరి విజయ ముహూర్తం యొక్క గొప్పతనం ఏంటంటే విజయదశమి రోజు తిదినాడు నక్షత్ర యోగము మరియు కరణము మరియు మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి పంచాంగాలు అయితే మనకి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ రోజున అంటే మనకి తిథి అని కానీ, వారం అని కానీ, నక్షత్రం అని కానీ, యోగం అని కానీ, కరణం అని ఈ ఐదింటిని కలిపి మనకి పంచాంగం అంటారు. మరి వీటిలో సంబంధం లేకుండా ముఖ్యంగా రాహుకాలము, దుర్ముహూర్తము, యమగండము, మరి వర్జము, అలాగా వీటితో సంబంధం లేకుండా విజయదశమి రోజున ఈ విజయ ముహూర్తంలో ఎవరైతే ఒక పని ప్రారంభిస్తారో ఈ సంవత్సరం మొత్తం కూడా ఆ పనిలో అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా వీరు పొందుతారు. మరి అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకుంటే ఈ విజయ ముహూర్తంలో చేరాలి. మరి కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మరి విజయదశమి నాడు ఈ విజయ ముహూర్తంలోనే స్టార్ట్ చేయండి. మరి మీరు ఏదైనా బిజినెస్ తీసుకున్నా తిరుగుండదు. ఈ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మరి ప్రత్యేకంగా ధన ధాన్యాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో కూడా ఉంటుంది. అలాగే పెళ్లికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ఈ విజయ ముహూర్తంలోనే తీసుకోండి. మరి పార్ట్నర్షిప్ కానీ, బిజినెస్లో పార్ట్నర్షిప్లు కానీ మరి ఈ ముహూర్తంలోనే స్టార్ట్ చేయటం మంచిది. కాబట్టి మరి పూర్తి స్థాయిలో చూస్తే అప్పులు చేయవలసిన అవసరం లేదండి. మరి ముఖ్యంగా మరి విజయ ముహూర్తంలో తీసుకుంటే మంచిది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా మీరు ఇదే ఈ సమయంలో మంచిది. అప్పులు తీరాలంటే కూడా ఈ విజయ ముహూర్తంలోనే తీర్చండి. మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మీకు మొండి బాకీలు ఉన్నాయో, వసూలు కావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా ఈ విజయ ముహూర్తంలోనే ప్రయత్నించండి. కొత్త ఇంటి వెళ్ళాలనుకున్న విజయ ముహూర్తంలో వెళ్ళండి. అంటే విజయదశమి రోజున విజయ ముహూర్తానికి అంత అద్భుతమైనటువంటి శక్తి ఉంది. ఇది నేను చెప్పేది కాదండి, సాక్షాత్తు పరమశివుడు మరియు ఆ శ్రీ మహావిష్ణువు అయినటువంటి విష్ణుమూర్తి చెప్పినటువంటి మాటలు. మరి ఏదైతే మీరు ఈ విజయదశమి నాడు చేసేటువంటి పనులు అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి శక్తి అయితే మీకైతే ఇస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తేదీన రెండవ తేదీన ఈరోజు విజయ ముహూర్తం ఎప్పుడు వస్తుందంటే మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలకు వస్తుంది. మరియు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలు ప్రారంభమై విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుందన్నమాట. అంటే దగ్గర దగ్గరగా దాదాపుగా ఒక గంట సేపు వరకు, అంటే నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ అక్టోబర్ రెండు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, అంటే దాదాపుగా దగ్గర దగ్గరగా నలభై ఏడు నిమిషాలు కాలాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఒక్కసారి వచ్చేటువంటి ఈ అద్భుతమైనటువంటి ముహూర్తం ఈ నలభై ఏడు నిమిషాలు మరి మీరు ఏం చేసినా సరే, ఏ పని అనుకున్నా సరే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అద్భుతమైనటువంటి విజయాలను కలగజేస్తుంది. అలాగే విజయదశమి రోజు అప్పులు కానీ, బాధలు తొలగిపోవాలన్నా, మరి రావాల్సిన డబ్బు రావాలన్నా, మరి శత్రు బాధలు పూర్తిగా తొలగిపోవాలన్నా, మీకు ఎటువంటి దృష్టి దోషాలున్నా, ఎటువంటి ఏడుపులున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలున్నా, మీపై ఎవరన్నా చెడు ప్రయోగాలు చేస్తున్నా, ఎవరైతే మిమ్మల్ని చెడుగా చూస్తున్నా, చెడుగా జరగాలని అనుకుంటున్నా కానీ ఖచ్చితంగా జమ్మి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పూజ చేయాలి. మరి జమ్మి చెట్టు అనేది ఏంటంటే మనకి అపరాజిత దేవి అనేటువంటి పేరు పేర్ల మీద మనకి జమ్మి చెట్టును పిలుస్తారు. అంటే దేవి లలిత పరమేశ్వరి దేవి మరియు రాజ రాజేశ్వరి దేవి ఈ జమ్మి చెట్టు రూపంలో ఉండి ఇక్కడ ఈ చెట్లలో కొలువై ఉంటారు. మరి విజయదశమి నాడు ఎందుకని ఇదే చేయాలంటే ఈ జమ్మి చెట్టుకి పూజ చేయటం వలన ఈ విజయదశమి నాడు ఈరోజు మీకు మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా మీకైతే చాలా అద్భుతంగా దక్కుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ చెట్టులో కొలువై ఉంటుంది కాబట్టి అమ్మవారు, అందుకే అందరూ కూడా ఈ జమ్మి చెట్టు దగ్గరే పూజ చేయాలి. మరి జమ్మి చెట్టు దగ్గరికి ఈ విజయదశమి నాడు రోజు సాయంకాలం పూట ఎక్కడైనా దేవాలయం ప్రాంగణంలో ఆ జమ్మి చెట్టు నమస్కారం చేసుకోండి. అలాగే ఆ జమ్మి చెట్టు మొదట్లో మరి మూడు చోట్ల తమలపాకులు ఉంచండి. మరి ఆ తమలపాకుల మీద కూడా మీరు పసుపు ముద్దలు, మరి అలాగే ఆ పసుపు ముద్దలు మూడింటిని కూడా పైన భాగంలో ఆ పసుపు ముద్దలు మూడింటికి పై భాగంలో ఎడమవైపు మరియు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ మూడు పసుపు ముద్దలు ఎవరంటే అమ్మవారు సాక్షాత్తు దేవి రాజరాజేశ్వరి దేవి. ఒక పసుపు ముద్దకి మిగిలిన రెండు రెండు వైపులా ఆవిడ యొక్క అనుచరులు, ఒక ఆమె జయాదేవి, మరో పక్క విజయాదేవి. అందుకని అలా మూడు పసుపు ముద్దలు జమ్మి చెట్టు దగ్గర ఉంచి నమస్కారం చేసి అక్షింతలు మరియు పుష్పాలు వేస్తూ ఓం అపరాజిత దేవ్యే నమః, ఓం జయదేవ్యే నమః, ఓం విజయదేవ్యే నమః అనే మూడు నామాలను ఒక్కొక్క నామమును ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మూడు పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి చాలు. ఇలా చేస్తే ఆ యొక్క అపరాజితాదేవి, రాజరాజేశ్వరి దేవి లలిత అమ్మవారు, ఆవిడ యొక్క అనుచరులు జయాదేవి విజయాదేవి సంపూర్ణ అనుగ్రహం ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు కలుగుతుంది. దానివల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి, అన్ని బాధలు తొలగిపోతాయి. అయితే ఈ పూజ చేయలేని వాళ్ళు ఇంకొక సులభమైనటువంటి పూజ కూడా ఉంది. ఆ సులభమైనటువంటి పూజ ఏంటంటే చాలా సులభం. ఒక తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితంపై పసుపు రాయండి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టండి. ఈ యొక్క తెల్ల కాగితాన్ని మీ ఇంట్లో సభ్యులందరూ పేర్లు రాసి ఆ యొక్క తెల్ల కాగితం పెన్నుతో రాయండి. ముఖ్యంగా జమ్మి చెట్టు ఆ యొక్క ఉంటుంది వేర్లకి తొరలకు మధ్య, ఆ యొక్క జమ్మి చెట్టు తొరలలో కానీ లేదా జమ్మి చెట్టు దగ్గర కానీ పెట్టి ఒక మూడు ప్రదక్షిణలు చేయండి. అలా మూడు ప్రదక్షిణలు మీరు చేసి వచ్చి అమ్మవారిని నమస్కరించుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని ఆ యొక్క తెల్ల కాగితాన్ని మీ ఇంట్లో ధనం దాచుకునే బీరువాలో మీరు దాచిపెట్టుకోండి. అలా ఆ తెల్ల కాగితాన్ని రాసినటువంటి కుటుంబ సభ్యులు పేరు మీద అపరాజితాదేవి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. జయాదేవి విజయాదేవి యొక్క ఆ అమ్మవార్ల అనుగ్రహం కూడా ఎప్పుడూ ఉంటుంది.
సంవత్సరం అంతా కూడా కష్టాలుండవు, బాధలుండవు, ఇబ్బందులుండవు, సమస్యలుండవు. ఈ మూడు పసుపు ముద్దల మీద కూడా వీలైతే మీరు రాసినటువంటి తెల్ల కాగితం మీద మీరు ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవంటే ఉందన్నమాట. కాబట్టి వీలైన వీలైతే ఈ మూడు పసుపు ముద్దలు పెట్టి ఈ పూజ చేయడం వీలు కాకపోతే తెల్ల కాగితం మీద మాత్రమే రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు మీ కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి జమ్మి చెట్టు దగ్గర పెట్టి దాని దగ్గర మూడు సార్లు ప్రదక్షిణ చేసి రావాలి. ఖచ్చితంగా వీలైనంత వరకు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్తేనే మీకు అద్భుతంగా ఉంటుంది. ఇది మీ ఇంట్లో బీరువాలో దాచుకోండి. ఈ విజయదశమి రోజు జమ్మి చెట్టు ఆకులు ఒకరినొకరు ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. దానివల్ల శత్రు బాధలు, దృష్టి దోషాలు, చెడు దోషాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు తగ్గుతాయి. మరి అక్టోబర్ రెండు విజయదశమి రోజున విజయ ముహూర్తంలో సద్వినియోగం చేసుకోండి. మరి జమ్మి చెట్టు దగ్గర ఈ విధి విధానాలు పాటించి అద్భుతమైనటువంటి ప్రయోజనాలను మీరు పొంది ఇంకా మీరు చాలా అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు ఏదైనా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలున్నా కూడా ఖచ్చితంగా ఈ విజయదశమి రోజు అక్టోబర్ రెండో తారీఖున ఈ యొక్క ప్రయత్నం చేయండి, మీకు విజయంగా ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.